తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని ఆర్టీసీ బస్ డిపో మేనేజర్ మొండి వైఖరిని నిరసిస్తూ నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు నిరసనకు దిగారు.
గత 2 రోజుల నుంచి చేస్తున్న ఈ నిరసనపై మేనేజర్ ఎటువంటి స్పందన లేదని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. నూతన ఛార్జ్ డ్యూటీలు వెయ్యాలని, మహిళా ఉద్యోగులకు నెలకు 3 సెలవులు ఇవ్వాలని, గవర్నమెంట్ సిప్ పూర్తి జీతం ఇవ్వాలని, గ్యారేజీల గుంటలు పూడ్చాలని, ఎక్స్ప్రెస్ 15, 20లను యథావిధిగా తిప్పాలని, వాటిని తిప్పకపోవడం వల్ల డిపోకు నెలకు 6 లక్షల రూపాయల నష్టం వస్తుందన్నారు. దాన్ని వెంటనే పూర్తి చేయాలని, ప్రస్తుతం ఉన్న డిపో మేనేజర్ గతంలో వెంకటగిరి డిపో నందు పనిచేశారని, అక్కడ కుల వివక్షత చూపి ఒక కార్మిక సోదరులు ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారని, ఇంతటి మొండి వైఖరున్న మేనేజర్ ఉన్నంతకాలం డిపో ఆదాయం పెరగదన్నారు. ఈ నిరసనపై మేనేజర్ స్పందించకుంటే ఉద్యమం మరింత కఠినంగా ఉంటుందని వాళ్ళు హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎన్.ఎమ్.యు కార్మికులు పాల్గొన్నారు.
ఉద్దేశం ప్లకార్డులు పెట్టి ప్రదర్శించడానికి కారణం డిపో మేనేజర్ గారు విపరీతమైన మొండి వైఖరితో ప్రవర్తిస్తున్నారు. ఇతర అసోసియేషన్ మాటలు విని ఈయనకు సొంత నిర్ణయాలు తీసుకొని డిపోలో ఉద్యోగస్తుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఉద్యోగస్తులు ఆందోళన నెలకొంటుంది. ఈపీటీఓ గారు, ఈడీ గారు, ఎండీ గారు ఇచ్చిన సర్క్యులర్ని పక్కన పెట్టేసి నేను చెప్పిందే చేయాలంటూ, నేను చెప్పిందే శాసనం అంటూ శాసిస్తున్నారు. ఉద్యోగస్తుల్ని కక్ష సాధింపులతో ఆప్షన్లకు గురి చేస్తున్నారు. పూర్తి జీతంతో సిక్కు ఒక ప్రభుత్వ డాక్టర్ ఇచ్చిన సిక్కుని పూర్తి జీతం వేయాలని చెప్పి సర్క్యులర్ ఉన్నప్పటికీ డిపో మేనేజర్ గారు ఆబ్సెంట్ వేయాల్సిందే అని చెప్పి కక్ష సాధింపులకి గురి చేస్తున్నారు. ఇదే డిపో మేనేజర్ గారు గతంలో వెంకటగిరి డిపోకి మేనేజర్గా బాధ్యతలు వహించారు. ఆ డిపోలో ఇదే వేధింపులు తట్టుకోలేక ఒక షెడ్యూల్ కులానికి సంబంధించిన ఒక ఏడీసీ ఆత్మహత్యకు గురి చనిపోవడం జరిగింది. ఆ ఆత్మహత్య కారణాన్ని దృష్టిలో పెట్టుకుని ఇతర అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ మేము ఆ కేసు నుంచి మేము తప్పిస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పి డిపో మేనేజర్ ఇక్కడ అనేక విధాలుగా లబ్ధి పొందుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏమన్నా మీ పర్సనల్ విషయాలు ఉంటే బయట తేల్చుకోవాలి కానీ ఇక్కడ డిపోల ఉద్యోగస్తుల్లో ఆందోళన నెలకొనే విధంగా ప్రవర్తించకూడదు. ఇప్పటికైనా ఈ సమస్యలన్నీ మీరు పరిష్కరిస్తారని
సిక్కి పూర్తి జీతంతో కూడిన సెలవు మంజూరు చేయాలని సర్కులర్ ఇచ్చినప్పటికీ డిపో మేనేజర్ గారు దాన్ని తుంగలో దొక్కి ఏవి చేయకుండా అట్లే ఆబ్సెంట్ రూపంలో క్రియేట్ చేసి కార్మికులకి జీతం కట్ చేసి ఆబ్సెంట్ వేయకూడదని తెలియజేసినా కానీ డిపో మేనేజర్ గారు కక్ష సాధింపులు ఆబ్సెంట్ వేస్తున్నారు. గౌరవనీయులు వాకాడు డిపో మేనేజర్ గారు గతంలో వెంకటగిరి డిపో మేనేజర్గా బాధ్యతలు చేపట్టినప్పటికీ ఒక షెడ్యూల్ కులానికి చెందిన ఏడీసీ వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు. దీనిని ఇతర అసోసియేషన్ వారు దీన్ని బయటేస్తామని, ఈ కేసు నుంచి మిమ్మల్ని కాపాడతామని, పూర్తి బాధ్యత మాకు ఉంటుంది అని చెప్పి వాళ్ళని వాడుకొని డ్యూటీల విషయంలో మరి ఏ ఇతర సమస్యల్లో కొన్ని విషయాలతో లబ్ధి పొందుతున్నారు.
ఇటువంటి వైఖరి మీద ఈ డిపో మేనేజర్ గారు మానుకొని ఇలా అందరికీ ఉద్యోగుల్ని సమానంగా చూసి అందరికీ ఒకే సర్కులర్ని, హెడ్ ఆఫీస్ ఇచ్చిన వారి సర్కులర్ని న్యాయంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఈ డిపో మేనేజర్ గారి యొక్క మొండి వైఖరి యొక్క దానికి తెలియజేసుకుంటూ 29వ తేదీ, గత నెల 29వ తేదీ ఏదైతే గౌరవ డిపో మేనేజర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగిందో ఆ మెమోరాండం మీద ఎటువంటి స్పందన లేని కారణంగా పలు దఫాలైనటువంటి ఉద్యమ కార్యక్రమాన్ని మేము సేకరించడం జరిగింది. అందులో మొదటగా ఎర్ర బ్యాడ్జీలో పెట్టి నిరసన తెలియజేశాం, అయినా స్పందన లేదు. తర్వాత మళ్ళీ ధర్నాలు 2 రోజులు పిలిపించి అవి చేసాం, అయినా కూడా మేనేజ్మెంట్ వారి స్పందన లేదు. ఈరోజు ప్లకార్డులు పెట్టి మా నిరసన తెలియజేస్తున్నాం. డిపో మేనేజర్ యొక్క వైఖరి ఇదే విధంగా కొనసాగితే కూడా ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఉద్యమం ముందుకు తీసుకుపోయేదానికి కూడా మేము అందరం కూడా ఇదే విధంగా కట్టుబడి ముందుకు పోతాం తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ యొక్క డిపోలో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు అయితే ఉన్నాయో నూతన చాట్లు వేయాలా, అదేవిధంగా డిపో మేనేజర్ గారు మొండి వైఖరికి వ్యవహరిస్తూ ఏదైతే చార్ట్ డ్యూటీలు అయితే ఉన్నాయో ఆ చార్ట్ డ్యూటీలు తిప్పకుండా వాళ్ళని డీవియేషన్ చేస్తూ మా కార్మికులను ఇబ్బంది పెడుతూ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే గవర్నమెంట్ సిక్కుకి పూర్తి జీతం ఇవ్వమని చెప్పని గౌరవ డిప్యూటీఓ గారు ఆదేశం ఇచ్చినప్పుడు కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి మేనేజర్ గారు దాన్ని అమలు చేయట్లేదు. అదే మహిళా ఉద్యోగులకి నెల 3 రోజులు సెలవులు ఇమ్మని చెప్పని ఆదేశిస్తున్నారు. వాళ్ళ సెలవులు ఇమ్మని చెప్పని అడుగుతూ ఉంటే ఏడీసీ గారు ఏంటంటే మీకు ఇబ్బంది ఏందని చెప్పని వాళ్ళ వైఖరి ఆ విధంగా ఉంది. ఇటువంటి సమస్యలన్నీ ఉత్పన్నమైతే మేనేజర్ గారు దీనికి బాధ్యత వహించాల్సిన కోరుతున్నాను. అదేవిధంగా EX 15, EX 20 షెడ్యూల్స్ని ఈ మధ్యకాలంలో మార్పు చేసి వాటిని ఆర్డినరీగా తిప్పుతూ ఉన్నారు. ఆ తిప్పడం వల్ల గతంలో 30,000 వస్తున్నటువంటి ఆ సర్వీస్కి ఈరోజు సరాసరి 20,000కి పడిపోవడం జరిగింది. ఈ విధంగా ఒక బస్సుకి 10,000 రూపాయలు తగ్గిన దానివల్ల రెండు బస్సుల మీద రోజుకి సరాసరిన 20,000 తగ్గుతూ నెలకి మీద 6 లక్షల రూపాయల నష్టం వాటిల్లుతుంది. దీనికి కూడా బాధ్యత ఈ డిపో మేనేజర్ గారే వహించవలసి వస్తుంది. మేము అనేది ఏంటంటే సంస్థకి ఆదాయం వస్తుంది, డిపోకి ఆదాయం వస్తుంది అంటే వాటిని మీరు తిప్పినా కూడా మాకైతే ఇబ్బంది లేదు. ఈ రోజు అది నష్టం జరుగుతుంది కాబట్టి వాటిని యథావిధిగా తిప్పమని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి సమస్యలన్నిటి మీద కూడా మేనేజ్మెంట్ ఇప్పటికైనా మన డిపో మేనేజర్ గారు స్పందించి ఇప్పటికైనా సానుకూల వాతావరణంతో మమ్మల్ని చర్చలు పిలిచి మొన్న 2 రోజుల క్రితం కూడా ఇంకా ఉన్నటువంటి సమస్యల మీద కూడా మళ్ళీ మెమోరాండం జరిగింది. వాటన్నిటిని కూడా పరిష్కార మార్గంగా కూడా ముందుకు తీసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిపో కమిటీ ధన్యవాదాలు.
గత సంవత్సరాల్లో ప్రైవేట్ వెహికల్స్ ఎన్నో ఉన్నాయి మనకి, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో సాధించి ఎన్నో చేసుకుని ఈరోజు డిపో నిలబెట్టాం. ఇక్కడ తాతగారు జాగీరు కాదు ఇది. ఈరోజు వచ్చి లేదో వాడికి చెప్పాడు, ఈయనకి చెప్పాడు, ఆ నాయకులు ఇది చెప్పారు, వాళ్ళ ప్రకారం చేసుకోవాలంటే మేము సహించే ప్రసక్తే లేదు. కాదనుకుంటే మా చిక్కలు చేస్తాం. ఇంకో 4-5 చొక్కాలు చినిగిపోయినా సరే ఇక్కడ మా చిక్కలు చేసి రాత్రి పగళ్ళు కాపలా కాసి మీరు ఏ విధంగా డ్యూటీలు చేస్తారో మేము కూడా చూస్తాం. ఇదే సార్ మా నిరసన. ఇట్లన్నింటికి నిరసన ఇదే ఒకటే మాట. గత ఎన్ని సంవత్సరాలు మేము పడా బాధలేమో మాకు తెలుసు. ఎన్ని ప్రైవేట్ బస్సులు ఉన్నాయో, ఎన్ని ఇది ఉన్నాయో అన్నీ ఆపిచ్చి అన్నీ చేసి ఎన్ని కష్టాలు పడి ఈరోజు డిపో నిలబెట్టుకున్నాం. ఈరోజు మీరు వచ్చి నానా కబురు చేసేసి ఇది నా ఇష్టం, ఇది నా ఉద్యోగం అంటే నీ ఉద్యోగం ఒకటే, ఇదే మేము కూడా ఉద్యోగస్తులమే, మాకు కూడా ఉంది హక్కు, నీకే కదా హక్కు ఉండేది. నువ్వు పెద్ద ఉద్యోగమే చిన్న ఉద్యోగులమే, మేము మరసాలు సగిస్తాం.